హలో అందరికీ, welcome back to my channel Jyothi Erragoni. ఈరోజు నేను ఒక వీడియో చూపిస్తున్నా, చూసేయండి.
ఏంటి స్పెషల్? నేను ఆ కప్పను మర్చిపోలేకపోతున్నాను, అందుకే ఇవే వేసుకున్నాను. నువ్వు చెప్పేది నిజమా? నీకు ఎంత సెంటిమెంట్ ఉందా? కప్ప మంచిదిగా అనుకున్నాను. అది అసలు మంచి పనులు చెయ్యదు కదా షిన్చాన్.
కానీ అదొక్కటి కాదుగా.
ఇలా అరుపు వినపడంగానే నేను మొత్తం వెతికిన వెతికిన తర్వాత ఇది మన బాల్కనీ ఏరియాలో పైన ఒక గూడు పెట్టుకొని ఉందన్నమాట. అయితే అది అరుస్తూ ఉండేసరికి మేము బయటకు వచ్చి చూసాము. చూసేసరికి ఇలా తొంగి తొంగి చూస్తున్నది. అది డైలీ వెళ్తుంది వస్తుంది కానీ ఒక్కరోజు కూడా మాకు కనిపించలేదు. అయితే ఈరోజు చూసేవరకు నాకు కొంచెం చాలా మంచిగా అనిపించింది. ఇలా రియల్గా చూడడం నేను అసలు ఇలా కిచకిచ సౌండ్ చేసుకుంటూ ఉంటుంది. అసలు నేను ఫస్ట్ టైం చూడడము. అయితే ఇంట్లో పిచ్చుక ఇట్లా గూడు పెట్టడం మంచికి సంకేతమా చెడుకు సంకేతమా నాకైతే తెలీదు. మీరైతే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.